ఒక సహోదరుడు ఏమంటున్నాడంటే, ఏది మాట్లాడినా ఊరికే ఉంటామేమో కానీ యేసుక్రీస్తు ప్రభువారిని తగ్గించి మాట్లాడితే ఊరుకు ఉండేదే లేదంటాడు. ఇప్పుడు ఎలా మాట్లాడాలి చెప్పండి? పరమ తండ్రి కంటే గొప్పవాడు, ఆయనే ఉన్నతమైన వాడు, తండ్రి అయిన దేవుడే తగ్గింపబడిన వాడని మాట్లాడదామా? చెప్పుకుందామా ఈ బోధ? ఈ బోధ ఇలా మనం చెప్పుకుంటే నిజంగా యేసుక్రీస్తు అయినా ఒప్పుకుంటాడా? అవును నిజమే, బాగు చెప్పారు, నేనే తండ్రి కంటే గొప్పవాణ్ణి అనేటట్లుగా ఒప్పుకుంటాడా యేసుక్రీస్తు ప్రభువారు? అస్సలు ఒప్పుకోడు. యేసుక్రీస్తు కంటే గొప్పవారు ఎవరు? గొప్పవాడు ఎవరమ్మా? పరలోకపు తండ్రి, దేవుడైన తండ్రి. ఆయనే యేసుక్రీస్తు కంటే గొప్పవాడు. తర్వాత యేసుక్రీస్తు. లేదండి, తండ్రి కంటే గొప్పవాడంటే ఎలా ఉంటుంది? యేసుక్రీస్తు ఎలాంటి ఎలాంటి వాడంటే తండ్రి కంటే గొప్పవాడు, ఆయన ఉన్నతమైన వాడు, ఆయనే శాశ్వతుడు, తండ్రి కాదు అని చెప్పుకుంటే బాగుంటుందో బోధ? అసలు బైబిల్ అంగీకరించదు. అసలు యేసుక్రీస్తు ప్రభువారు కూడా దానిని స్వీకరించడు. నా తండ్రి అందరికంటే గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు కాబట్టి మనం కూడా ఏమని ప్రార్థన చేస్తాము? తండ్రి నాయన, నీ కుమారుణ్ణి మా కొరకు పంపించావు, దేవా మీ కుమారుణ్ణి మా కొరకు బలి చేశావు. యేసుక్రీస్తు గొప్పతనాన్ని తండ్రికి తెలియపరుస్తాము ప్రార్థనలో. నా పాపములు క్షమించండి, యేసుక్రీస్తు నామంలో క్షమించండి తండ్రి అని అడుగుతాము. అంటే అందరికంటే కూడా ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరు అంటే, యేసుక్రీస్తు కంటే ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరు అంటే పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుడు. యేసుక్రీస్తు తగ్గింపబడినవాడు, పరమ తండ్రి హెచ్చింపబడినవాడు. ఇంకో విషయాన్ని కూడా మనం ఆలోచన చేస్తే పద్నాలుగవ అధ్యాయము, అదే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము.
నేను వెళ్ళి
ఆ చదవమ్మా. నేను వెళ్ళి
మీ యొద్దకు వచ్చేదనని
మీ యొద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా.
మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా. తండ్రి నాకంటే గొప్పవాడు కనుక
తండ్రి నాకంటే గొప్పవాడు గనుక.
మీరు నన్ను ప్రేమించిన యెడల
ఏమంటున్నాడు? తండ్రి నాకంటే గొప్పవాడు గనక మీరు నన్ను ప్రేమించిన ఎడల
నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను,
నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని మీరు సంతోషింతురు.
మీరు సంతోషించు.
తండ్రి నాకంటే గొప్పవాడు. యేసుక్రీస్తును మాత్రము తగ్గించి మాట్లాడకండి, ఎవడు కూడా మాట్లాడకూడదు అనేటట్లుగా ఓ రెచ్చిపోయి మాట్లాడుతున్నారు యూట్యూబ్ ఛానల్లో చాలా మంది. చాలా మంది కాదండి, కొంతమంది. తండ్రి ఎంత విలువైన వాడో, కుమారుడు ఎంత విలువైన వాడో, పరిశుద్ధాత్ముడు ఎంత విలువైన వాడో, అసలు వారి మాటలు వింటే, అంటే బైబిల్ మాటలు వింటే అర్థమవుతుంది. వినకపోతే, చదవకపోతే, ఆలోచన చేయకపోతే ఏం జరుగుతుందంటే యేసుక్రీస్తు మాటను కూడా వక్రీకరించి బోధ చేసే మూర్ఖులు ఉన్నారు ఈరోజు. యేసుక్రీస్తు ప్రభువారిని తగ్గించి మాట్లాడకూడదంట. మరి ఇప్పుడు ఎలా మాట్లాడాలి? ఏమ్మా నేను చెప్తున్నాను ఏమైనా యేసుక్రీస్తుని తగ్గించండి, యేసుక్రీస్తును తగ్గించండి అనేటట్లుగా నేనేమైనా చెప్తున్నాను, లేకపోతే తనకు తానే చెబుతున్నాడా? తనకు తానే చెబుతున్నాడు. అవును, మానవ కోటి అందరికంటే కూడా, మనుషుల్లో అందరికంటే కూడా యేసుక్రీస్తు గొప్పవాడు. ఎందుకంటే తగ్గించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తగ్గించుకున్నాడు కాబట్టి గొప్పవాడయ్యాడు మనకంటే. తండ్రి చెప్పిన మాటను నెరవేర్చాడు కాబట్టి మనకంటే గొప్పవాడైపోయాడు. మనకంటే గొప్పవాడు కానీ పరమ తండ్రి కంటే గొప్పవాడా? పరమ తండ్రి కంటే గొప్పవాడు మాత్రం ఏ మాత్రము కూడా ఎప్పుడు కూడా కాలేడు, అవుడు కూడా. ఎందుకంటే ఆయనే స్వయాన చెప్పాడు. ఆయన చెప్పాడు కాబట్టి మనమందరము కూడా ఆయన చెప్పిన మాట ప్రకారంగా బ్రతకాలి. ఆయన చెప్పిన విధముగా మనము కూడా నడుచుకోవాలి. అందుకే గొప్పవాడైన దేవునికి ప్రార్థన చేస్తున్నాము. గొప్పవాడైన దేవుని కొరకు ఆలోచన చేసి, దేవుని విషయంలో ఆలోచన చేసి మనమందరం కూడా తండ్రికి మొరుపెట్టుకుంటున్నాం. తండ్రి మా పాపములు క్షమించండి, మా అపరాధములు మన్నించండి అనేటట్లుగా మనమందరము కూడా తండ్రికి మొరుపెట్టుకొని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము. ఈ విషయాల్లో తగ్గించొచ్చా? యేసుక్రీస్తును తగ్గించకూడదా? ఏమ్మా తగ్గించొచ్చా, తగ్గించకూడదా? లేదండి, అలా అలా మాట్లాడకూడదు, తప్పండి మీరు మాట్లాడేది, ఈ బోధే తప్పండి. యేసుక్రీస్తే హెచ్చింపబడిన వాడు, పరమ తండ్రి తగ్గింపబడిన వాడు అని బోధ చేస్తే యేసుక్రీస్తు శభాష్ అంటాడా మనల్ని? మంచి సేవకుడా, మంచి విశ్వాసులారా, నా గురించి గొప్పగా చెప్పుతారు మీరు. చెబితే ఇలా చెప్పాలి వాక్యం అనేటట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు సంతోషిస్తాడా? సంతోషించాడు. అందుకే చాలా గొప్పగా మాట్లాడాడు మాటలు. ఏమని చదవమా?
నేను మీ యొద్దకు వచ్చేదను
నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా.
మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా. తండ్రి నాకంటే గొప్పవాడు కనుక కనుక
తండ్రి నాకంటే గొప్పవాడు, నేను కాదు గొప్పవాణ్ణి. నన్ను గొప్పగా చూడకండి. నన్ను గొప్పగా చూస్తే ఖచ్చితంగా మీరు ప్రాబ్లంలో పడిపోతారు. తండ్రి ఉన్నాడు నాకంటే గొప్పవాడు. నేను నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను, వెళ్ళి మరలా వస్తాను. ఎందుకంటే ఏమి చెయ్యాలన్నా ఏమి జరిగించాలన్నా కూడా నా తండ్రి ఆదేశిస్తేనే నేను చేసేవాడిని. నా తండ్రి తెలియపరిస్తేనే నేను చేసేవాడిని. నా అంతట నేను ఏది కూడా చేయను, ఆ అధికారం నాకు లేదు. నా తండ్రి నాకంటే గొప్పవాడున్నాడు, ఆయన యొద్దకు వెళుతున్నాను. ఇంకా ఏం జరగాలి, ఎలా జరిగించాలి, ఎప్పుడు నేను తిరిగి రావాలి. ఇంకో విషయం చెప్తానండి, చాలా అద్భుతమైన మాట. మత్తయి సువార్త ఆ విషయాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ఇరవై నాలుగవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఆరో వచనము,
అయితే
ఆ ముప్పై ఐదు నుంచి చదువుకుందామండి.
ఆకాశమును భూమియు
యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా నేను చెబుతున్న మాటలు కాదు, సాక్షాత్తు ఆయన మాట్లాడిన మాటల్లోనే ఏమంటున్నాడంటే, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏ మాత్రమును గతింపవు.
గతించును, నా మాట
నేను ఎప్పుడూ కూడా గతించిపోయే మాటలు చెప్పను, నేను అబద్ధాలు చెప్పటం లేదు. నా మాటలు తీసివేసే విధంగా ఉండవు. నా మాటలు మాత్రము భూమి ఆకాశంలో గతించిపోవనేమో కానీ నా మాటలు ఏ మాత్రమును గతింపవు. నేను నిజమే చెబుతున్నాను. యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రి ఏదైతే ఆజ్ఞాపిస్తాడో దానిని మాత్రమే చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారికి ఏదైతే తెలుసో దానిని మాత్రమే చెబుతాడు. తెలియలేని దాన్ని కూడా నాకంతా తెలుసు అనడు. ముప్పై ఆరు వచనం ఇప్పుడు.
అయితే ఆ దినమును గూర్చి
అయితే ఆ దినమును గూర్చి ఆ ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగడు.
ఆ గడియను తండ్రి మాత్రమే ఎరుగును. ఏ మనుషుడైన పరలోకమందలి దూతలైన కుమారుడైనను ఎరుగడు.
యేసుక్రీస్తు ప్రభువారికి కొన్ని విషయాలు తెలియదు అంటున్నాడు. ఆ దినమును గూర్చి, ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును.
పరలోకంలో ఉండే దూతలకి తెలియదు, భూమి మీద ఉండే ఏ మనుషునికి తెలియదు, పరమ తండ్రి పుత్రుడైన కుమారునికి కూడా తెలియదు అంటున్నాడు చూడండి. అంటే తెలియదు ఆయనకి, తెలియదు. ఏ విషయంలో తెలియదు? యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడ ఎప్పుడు రావాలన్న సంగతి ఆ టైము కానీ ఆ దినము కానీ యేసుక్రీస్తు ప్రభువారికే తెలియదు. ఇది నేను చెప్తున్నానమ్మా, నేను చెప్తున్న మాటలు కాదు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కూడా బాగా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే కొంతమంది బోధకులు సరైన అవగాహన లేకోకున్నట్టుగా బైబిల్ బోధించడం ఒక అలవాటుగా మారిపోయింది. ఆ మైకులు పట్టుకొని ఆ స్టేజ్ల మీద నిలబడేసరికి ఉగ్రరూపు ఉగ్రరూపులు అయిపోతారు. మహావేంద్రంతో మాట్లాడుతుంటారు, చిన్న వేండ్రం కాదు వాళ్ళది. యేసుక్రీస్తును తగ్గించి ఎవడైనా మాట్లాడితే ఊరుకుండేదే లేదు, వదిలి పెట్టేదే లేదు అంటున్నాడు ఒక సేవకుడు. చాలా చిన్నవాడు, బైబిల్ అనుభవాలు కూడా లేవు అనుకుంటాను నేనైతే. ఇప్పుడు సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారే మాట్లాడుతున్నాడు. మరి మనమందరం కూడా ఏమనాలి చెప్పండి? ఒరే నాయన, తగ్గించమని చెప్పింది ఆయనే. తమ్ముడు బాగా విను వాక్యము. మేము కాదు, మనం కాదు తగ్గించవలసింది. ఆల్రెడీ ఆయన తగ్గింపులోనే ఉన్నాడు. తగ్గించి తగ్గింపబడిన వాడు నేననేటట్లుగా ఆయన చెప్పాడు. కాబట్టి ఆయన మాట వింటావా లేదంటే వింటారా లేదా ఎవరైనా కానీ? యేసుక్రీస్తు ప్రభువారి మాట మనం వినవచ్చా వినకూడదా? ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనం వినవలసిందే. ఎందుకు ఎందుకు వినాలి? మనల్ని రక్షించే నాథుడైన పరమ తండ్రి చెబుతూనే వచ్చిన వాడాయన. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాటలు మనం ఎప్పుడూ కూడా తీసివేయకూడదు. మనం ఆయన మాట వినాలి. మనం ఆయన కంటే తగ్గింపబడిన వారము. కానీ ఆయన కంటే హెచ్చింపబడిన వ్యక్తి ఎవరున్నారు? ఎవరున్నారు? పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుడు. దేవుడు గొప్పవాడా? యేసు గొప్పవాడా? ఎవరు చెప్పారు ఈ మాట? ఎవరు చెప్పారమ్మా?
యేసుక్రీస్తు.
సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు, నా తండ్రి నాకంటే గొప్పవాడు. నాకంటే గొప్పవాడంటే ఈయన తగ్గింపబడిన వాడా కాదా? తండ్రి ఎదుట తగ్గింపబడిన వాడు. అందుకే సర్వాధికారం అనుగ్రహించి ఉన్నాడు. మరొక విషయము అపోస్తులు కూడా చెప్పారు ఈ మాట. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఏడవ వచనము.
కాలములో సమయములను తండ్రి తన స్వాధీనమందు
ఆ కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
ఉంచుకొని వాటిని తెలుసుకుని మీ పని కాదు.
కాలములు సమయములు ఎవరి చేతిలో ఉన్నాయంట? తండ్రి తన స్వాధీనమందు ఉంచుకుని ఉన్నాడు. వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అపోస్తలు కూడా చెప్పారు, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఏమని? ఎప్పుడొస్తావు ప్రభా నువ్వు? నీ రాకడకు సూచనలేమి? ఆ సమయం ఎలా ఉంటుంది? దానికి కొన్ని సూచనలు చెప్పండి, జాగ్రత్త పడతాం మేము. నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారికే రెండవ రాకడ తెలిసి ఉంటే భూమి మీద ఖచ్చితంగా చెప్పి వెళ్ళిపోయేవాడు. అది సస్పెన్స్, చెప్పకూడదు. అదే అది ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసమ్మా? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారికి రెండో రాకడ తెలుసా తెలియదా? ఆ తెలుసా తెలీదా? తెలియదు. రెండవ రాకడ యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు రావాలన్న సంగతి యేసుక్రీస్తు ప్రభువారికి తెలియదు. ఎవరు చెప్పారు ఈ మాట?
యేసుక్రీస్తు.
ఈ సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారే చెప్పారు. సమస్తమును సర్వమును ఎరిగిన వాడు పరమ తండ్రి అయిన దేవుడు. ఎప్పుడు ఏం జరపాలి, ఎలా చెయ్యాలన్న సంగతి తెలిసిన వాడు పరమ తండ్రి అయిన దేవుడు. కాబట్టి దేవుని వర్లరా, జాగ్రత్తగా బైబిల్ వినటం నేర్చుకోండి, చదవటం నేర్చుకోండి. కొంతమంది గుడ్డి బోధకులు బోధిస్తున్నారు, యేసుక్రీస్తును తగ్గించి మాట్లాడితే ఊరికి ఉండేదే లేదు. ఎందుకుండవు నాయన, అతనే చెప్తున్నాడు. ఎందుకు నీకు ఇంత ఆవేశము? ఎందుకు నీకు అంత పౌరుషము? యేసుక్రీస్తుని నమ్మిన నీవు యేసుక్రీస్తు మాటని జాగ్రత్తగా ఎప్పుడైనా ఆలోచన చేసి సబ్జెక్టు వైజ్లో ప్రజలకు ప్రకటించావా? విశ్వాసులు కూడా ఎలాంటి వారంటే భలే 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 సూపర్ బా బాగా మాట్లా వేడెక్కించే మాటలు మాట్లాడితే ఆనందం మన వాళ్ళకి. ఆ సబ్జెక్ట్ ఎలా పోతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు అని అబ్జర్వ్ చేసే ఆలోచనలు కూడా ఉండవు మన వాళ్ళకి. సూపర్గా మాట్లాడండి, నిజంగా అంటే ఇలా మాట్లాడాలండి వాళ్ళకి బుద్ధి వచ్చేటట్లుగా. ఎవరికి? మీ శత్రువులకు బుద్ధి వచ్చేటట్లుగా. ఎవరు మీ శత్రువులు? ఎవరిని కూడా శత్రువులుగా ఉంచుకోవద్దండి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తే మనకి అనేక మంది శత్రువులు. మరి ఎలా మాట్లాడుతుంటారు? ప్రేమ కలిగిన మాటలు. రండి, ఆ మీ సబ్జెక్ట్ ఏదో మాట్లాడుకుందాం రండి, మీకు ఎలాంటి ఆటంకం కలిగించ మా సభలకు రండి, మా సెమినార్కి రండి. నీ డొల్లతనం అంతా కూడా నీ సబ్జెక్ట్లోనే కనపడింది. ఏమని? యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో ఇంకా మీకు సరిగా అర్థం కాలేదు అని. ఎందుకంటే ఆయన బోధ మీరు సరిగా వింటున్నారో లేదో, చదువుతున్నారో లేదో, పరిశీలన చేస్తున్నారో లేదో, కానీ నిజంగంటే మీ సబ్జెక్ట్ అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు బోధించిన బోధకు వ్యతిరేకంగా ఉంది, మాకు కాదు.
ఎవరికి వ్యతిరేకం? ఎవ- ఎవరికి వ్యతిరేకమో? ఇప్పుడు యేసుక్రీస్తుని మనం తగ్గించి మాట్లాడవచ్చా, మాట్లాడకూడదా? చెప్పండమ్మా, వింటున్నారా లేదా? కరెక్ట్గా మాట్లాడవచ్చునా, మాట్లాడకూడదా? మాట్లాడాలి. ఎవరికంటే తగ్గింపబడిన వాడు? తండ్రి అయిన దేవుని కంటే తగ్గింపబడిన వాడు. అది ఎవరు చెప్పారు? మనమేదో ఈ అమాయకులైన బోధకులకి, ఈ అజ్ఞానులైన బోధకులకి ఈ వాక్యం ఇలా చెబితే ఇలా వక్రీకరిస్తే బాగుంటుందని మనం చెప్పిన విషయాలు కాదు. సాక్షాత్తు ఆయన చెప్పిన మాటలు. ఎవరు? లోకరక్షకుడు, సర్వలోక గురువు చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. నేను తగ్గింపబడిన వాడు, నా తండ్రి అందరికంటే నాకంటే గొప్పవాడు. మరో విషయాన్ని కూడా చూసుకుందామండి. అదే యోహాను సువార్త ఇరవై అధ్యాయము, యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
అప్పుడు యేసు, మరలా మీకు సమాధానం కలుగును,
అప్పుడు యేసు, మరలా మీకు సమాధానము కలుగునుగాక,
తండ్రి నన్ను పంపిన ప్రకారము
తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మల్ని పంపుచున్నాను.
నేనును మిమ్మల్ని పంపుచున్నాను.
అంటే తండ్రి ఎవరిని పంపించాడంట? అపోస్తులతో మాట్లాడుతూ మీరు సర్వలోకమునకు వెళ్ళుడి, తండ్రి నన్ను పంపించాడు, సర్వాధికారి అయిన దేవుడు నన్ను నమ్మి నేను ఆయన కంటే తగ్గింపబడిన వాడును కాబట్టి, ఆయన నాకంటే గొప్పవాడు కాబట్టి ఆయన మాటను నేను విన్నాను. ఆయన నన్ను పంపించాడు, నేను మిమ్మను పంపిస్తున్నాను అంటూ మాట్లాడుతున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో చెప్పిన మాట వింటున్నాడు, తగ్గింపగలిగి వింటున్నాడు. మరొక విషయం కూడా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఏడవ వచనము.
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటేనే.
దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని.
ఇంకొక విషయం కూడా, ఐదవ అధ్యాయము, అదే హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము.
శరీర.
శరీరధారి అయి ఉన్న దినములలో
దేవా నీ చిత్తమును నెరవేర్చుటకు, అంటే యేసుక్రీస్తు యొక్క చిత్తాన్ని నెరవేర్చేది మనమైతే, తండ్రి యొక్క చిత్తము నెరవేర్చ నెరవేర్చేది మనమైతే, తండ్రి చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. అంటే నాకంటే గొప్పవాడు కాబట్టి, నా తండ్రి కాబట్టి నేను అతని మాటలు వినాలన్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు పలుమార్లు చెబుతూ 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 వచ్చాడు, చెప్పుకుంటూ వచ్చాడు. ఎక్కడా కూడా పరమ తండ్రి అయిన దేవుని కంటే ఒక్క రెఫరెన్స్లోనైనా నేను హెచ్చింపబడిన వాడును, దేవుని కంటే, నా తండ్రి కంటే నేను గొప్పవాణ్ణి అనేటట్లుగా ఎక్కడైనా నూతన నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలలో ఒక్క రెఫరెన్స్ అయినా కనబడుతుందా? ఒక్క రెఫరెన్స్ కూడా కనిపించదు. ఎందుకంటే ఆయనే గొప్పవాడు. ఆయన మాటను బట్టి ఆయన మాటను నెరవేర్చటానికి లోకానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువు. తండ్రి చెప్పండి, తల వంచి అడిగాడు, తండ్రి చిత్తము చెప్పండి, నేనున్నాను, వెళతాను నేను. ఐదవ అధ్యాయం ఏడవ వచనము.
శరీరధారి అయిన దినములలో
శరీరధారి ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
మహారోదన కన్నీళ్లతో తన్ను మరణము ప్రార్థనలతో భయభక్తులు కలిగి ఆయన అంగీకరి
భయము, భక్తి. ఎవరి మీద భక్తి? ఎవరి మీద భక్తమా? దేవుని మీద భక్తి. ఎవరంటే భయం యేసుక్రీస్తుకి? భయపడతాడా? యేసుక్రీస్తు ప్రభువారికి భయం ఉందా? భయం ఉంది. ఎందుకు భయము? మరణము నుండి రక్షింపగలిగిన వ్యక్తి ఆయన తప్ప ఎవ్వరూ లేరింకని ఆలోచన యేసుక్రీస్తు ప్రభువారికి తెలుసు. ఎంత బాగా చెప్పారు చూడండి. నిజంగా అంటే అపోస్తులు చెప్పిన మాటలు అర్థం కాలేదు కొంతమంది బోధకులకి. బోధిస్తుంటారు, ఓ ఎవరినో మనసులో పెట్టుకొని మాట్లాడుతుంటారు వాక్యము, ఎవరినో మనసులో పెట్టుకొని. బీఓ యుఓ అంటే ఎవరిని కూడా మనసులో పెట్టుకోము. క్షమించే గుణం కలిగిన వ్యక్తిని మేము నమ్ముకున్నాము. ఎవరిని? లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని. క్షమించే గుణం కలిగి ముందుకు సాగుతున్నాము. ఏ కక్ష విభేదాలతో ఈ బోధ చేయటం లేదు. ఈ వాక్యాన్ని తెలుసుకొని ఖచ్చితంగా మీ మనసును మార్చుకొని యేసుక్రీస్తు తగ్గింపబడిన వాడే. ఎవరి ముందు? ఎవరి ముందమ్మా? తండ్రి అయిన దేవుని ముందు. యేసుక్రీస్తు ప్రభువారు తగ్గింపబడిన వాడే తండ్రి ముందు. ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన తనను తాను తగ్గించుకున్నాడు, హెచ్చించుకోలేదు ఎక్కడ కూడా, తగ్గించుకున్నాడు. తగ్గించుకొని గొప్పగా చెప్పాడు ఆ విషయము. మనమేమంటాము? యేసుక్రీస్తు గొప్పవాడు, తగ్గించి మాట్లాడితే ఓర్చుకునేదే లేదు, సహించేదే లేదు.
ఎందుకు వస్తాయి ఈ మాటలన్నీ కూడా? అంటే యేసుక్రీస్తుని అవమానపరచటానికే. ఈరోజు తెలియకోకుండా అన్యులు మాట్లాడుతున్నారు ఏమో తెలుసా, ఆయన చాలా తగ్గించుకున్నాడయ్యా, సెలవులో కూడా ఎవరిని ఎదిరించలేదు. పరలోకపు తండ్రి మాట విన్నాడట, తన తండ్రి మాటను విన్నాడు. అన్యులు మాట్లాడుకుంటారు, క్రైస్తవులకు అర్థం కాలేదు ఇంతవరకైంది. కనుక దేవుని వారలారా, జాగ్రత్త కలిగి యేసుక్రీస్తు ప్రభువారు మనకంటే గొప్పవాడే, మనకందరికంటే గొప్పవాడే, మానవ కోటి అందరికంటే కూడా గొప్పవాడాయన. ఆదాము కంటే గొప్పవాడు, అబ్రహాము కంటే గొప్పవాడు, ఇసాకు కంటే గొప్పవాడు, దావీదు కంటే గొప్పవాడు, యాకోబు కంటే గొప్పవాడు. బైబిల్లో ఎంతమంది దైవజనులు ఉన్నారో, దేవుని నమ్మిన గొప్ప బోధకులు ఉన్నారో, ప్రవక్తలు ఉన్నారు, విశ్వాసకులు ఉన్నారు, మోషే కంటే కూడా గొప్పవాడే. సమస్త మానవ కోటి అంతటి కంటే గొప్పవాడు. ఎలా గొప్పవాడయ్యాడు? గొప్పవాడు ఎలా అయ్యాడమ్మా? నాకు సాగిలపడి నమస్కరిస్తారా లేదన్నాడు ఎక్కడైనా గర్వంతో? తగ్గించుకున్నాడు ఆయన. తగ్గించుకున్నాడు కాబట్టి గొప్పవాడయ్యాడు. తగ్గించుకొనకపోతే గొప్పవాడు కాలేడు. అందుకే ఎవడైతే తనను తాను తగ్గించుకుంటాడో వాడే హెచ్చింపబడును. మనందరం ఏం చేస్తాం చెప్పండి? పెద్ద లేదు, చిన్న లేదు, మనకు నాలుగు మాటలు తెలిస్తే చాలు, వాడెంత వీడెంత, వాడెవడు వీడెవడు, నాలుగు మాటలు తెలిస్తే చాలు. నీకంటే వయసులో పెద్దవాళ్ళు కదా, మాట్లాడే తత్వం తెలీదా? బైబిలే కదా నువ్వు కూడా బోధించేది, బైబిలే కదా నువ్వు కూడా వింటున్నది, బైబిలే కదా నువ్వు కూడా చదువుతున్నది. అంత తగ్గించుకున్న ప్రభువు గురించి నువ్వు చదువుతున్నావు, వింటున్నావు, నేర్చుకుంటున్నావు, బోధిస్తున్నావు. కానీ నీ ఎదురుగా ఉండేవారు పెద్దవారా చిన్నవారా, ఎలాంటి వ్యక్తి అనే సంగతిని కూడా మర్చిపోయి గొప్పగా గర్వంగా మాట్లాడితే యేసుక్రీస్తు కూడా నీ బోధన ఒప్పడు. మరొక విషయము, యోహాను సువార్త ఆరో అధ్యాయము ముగింపులోకి వెళ్ళిపోదామండి. ఇక యాభై ఏడు వచనము.
జీవము గల తండ్రి
ఆ జీవము గల తండ్రి నన్ను పంపెను గనక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును.
నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవి నన్ను తినువాడును నా మూలముగా జీవి.
జీవము గల తండ్రి నన్ను పంపెను గనక.
తండ్రి గురించి ఎంతో గొప్పగా చెప్పుకున్నాడు చూడండి. తండ్రి ఎదుట ఎంత తగ్గించుకున్నాడు చూడండి. ఎక్కడా కూడా చిన్న మాట విషయంలో కూడా తండ్రి అయిన దేవుణ్ణి ఎక్కడ కూడా తగ్గించలేదండి యేసుక్రీస్తు ప్రభువారు. తన్ను తాను తగ్గించుకున్నాడే కానీ ఆయన మాత్రము దేవుణ్ణి, పరమ తండ్రిని, యెహోవాని ఎక్కడా కూడా తగ్గించలేదు. అంత గొప్పగా అంత గొప్పగా పొగిడాడు అంటే అంత గొప్పగా పొగిడాడు. మరి ఎవరు గొప్ప చెప్పండి ఇప్పుడు? పరలోకపు తండ్రి గొప్పవాడా? యేసుక్రీస్తు ప్రభువారు గొప్పవాడా? ఎవరు గొప్పమ్మా? గట్టిగా చెప్పండి. పరలో నిజమేనా లేకపోతే అనుమానంతో చెప్తున్నారా? నిజమే కదా. ఈ మాట ఎవరు చెప్పారు? నేను చెప్తున్నానా? యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడా? సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారే చెప్తున్నారు. ఏమని ఏమని చెప్తున్నా? జీవము గల తండ్రి నన్ను పంపెను గనక నేను నా తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నా తండ్రి మూలముగా జీవిస్తున్నాను, లేకపోతే నాకు జీవమే లేదు అనుకోవచ్చా అనుకోకూడదా? తండ్రే లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారికి జీవము లేదు అని నేనంటాను. ఎవరి మాటను బట్టి? యేసుక్రీస్తు మాటను బట్టి అంటాను. అనవచ్చా అనకూడదా? ఖచ్చితంగా అనవచ్చు. ఎందుకంటే ఆయన నేర్పించిన బోధ ఇదే, ఆయన మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా. ఆయన మన దృష్టిలో, మన జీవితంలో యేసుక్రీస్తు మనకంటే తగ్గింపబడిన వాడు కాదండి, గొప్పవాడు ఆయన. అది నేర్చుకోవాలి ప్రతి మనిషి కూడా. గాంధీజీ కూడా ఏం నేర్చుకున్నాడంటే తగ్గింపు నేర్చుకున్నాడు. అందుకే భారతదేశానికి స్వతంత్రాన్ని తెచ్చుకున్నారు, తగ్గించుకున్నారు, పోరాటం చేశారు. యేసుక్రీస్తు మనలాంటి పోరాటంగా చేసింది ఆయన. ఎలాంటి పోరాటము? ప్రేమ కలిగిన పోరాటము. తండ్రి వీరేం చేయుచున్నారో వీరెవరెవరు, వీరిని క్షమించు, వీళ్ళకి తెలియదు నాయన, వీరిని క్షమించు. తగ్గించుకున్నాడు. కాబట్టి దేవుని వర్లారా, మరొక విషయాన్ని ఐదవ అధ్యాయము యోహాను సువార్త ఇరవై ఆరో వచనము, ఐదవ అధ్యాయము
తండ్రి ఎలాగూ తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో
ఆ తండ్రి ఎలాగో తనంతట తాను జీవం గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడు తనంతట తాను జీవం గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను.
అలాగే కుమారుడు తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించి.